హైదరాబాద్లో నిన్న వర్షం దంచికొట్టింది. రహదారులపై నీరు నిలిచి పలు చోట్ల ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. గమ్యస్థానాలకు చేరేందుకు వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. మరో రెండు రోజులు భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
ఉరుములు మెరుపులతో కూడిన వర్షంతో హైదరాబాద్ తడిసి ముద్దయింది. ఉద్యోగులు, చిరు వ్యాపారులు, వాహనదారులు నానా ఇబ్బందులు పడ్డారు. బేగం బజార్, కోటి, సుల్తాన్ బజార్, అబిడ్స్, బషీర్బాగ్, లిబర్టీ, లక్డీకాపూల్ తదితర ప్రాంతాల్లో రహదారులు పూర్తిగా జలమయమయ్యాయి. పలుచోట్ల డ్రైనేజీలు పొంగిపొర్లాయి. చాదర్ఘాట్, మలక్పేట్ రోడ్లో భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో గంటల తరబడి వాహనాలు నిలిచిపోయాయి. Chikkadpally, R T C cross road, Musheerabad, Bholakpur, Jawahar నగర్తో పాటు ఉప్పల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైంది. పెద్దంబర్పేటలో జాతీయ రహదారి పనుల వల్ల రోడ్డుపై నీరు నిలిచి విజయవాడ హైదరాబాద్ హైవేపై గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అయింది. మల్కాజ్గిరి, కుషాయిగూడ, చర్లపల్లి, నాగారం తదితర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడింది. నాచారం, మల్లాపూర్, హబ్సిగూడ, తార్నాక, ఓయూ క్యాంపస్, లాలాపేట్ తదితర ప్రాంతాల్లో మోకాళ్ల లోతు నీరు చేరడంతో రహదారులు చెరువుల్ని తలపించాయి. భారీ వర్షాల నేపథ్యంలో Hyderabad C P C V Anand, G H M C commissioner Amrapali అధికారులను అప్రమత్తం చేశారు. అన్ని శాఖల అధికారులతో అత్యవసర సమావేశం నిర్వహించి కీలకమైన కూడళ్లలో వరద నీరు మళ్లింపు, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చర్యలపై సూచనలు చేశారు. జీహెచ్ఎంసీ కమిషనర్ అమ్రాపాలి సూచనలతో డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి వరద నీటిని నాళాల్లోకి మళ్లించాయి. మరో రెండు రోజులు భారీ వర్షాల నేపథ్యంలో హైదరాబాద్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటికి రావద్దని అధికారులు సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో జీహెచ్ఎంసీని సంప్రదించాలని కోరారు.